Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
నమస్తే, welcome to N nine T V Telugu news. Gokavaram ఫిబ్రవరి ఎనిమిది. కష్టాల్లో ఉన్న దళితులను ఆదుకుంటున్న ఏకైక వ్యక్తి నేటి కాలంలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు మాత్రమేనని రామసేన అధ్యక్షులు బీజేపీ దళిత నాయకుడు వరసాల ప్రసాద్ అన్నారు. మండలంలోని ఎర్రంపాలెం గ్రామంలో దళితుల ఆడపడుచు గొంతెలమ్మ అమ్మవారి ఉత్సవాలు శుక్రవారం రాత్రి ఘనంగా జరిగాయి. ఈ ఉత్సవాలకు రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయనకు దళితులు ఆలయ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. కంబాల శ్రీనివాసరావుకు ప్రశంసా పత్రాన్ని అందజేశారు. కార్యక్రమంలో రామసేన సభ్యులు బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఇనకోటి బాపన్న దొర, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్టా కళ్యాణ్, బత్తుల నానాజీ, ఉంగరాల ఆదివిష్ణు, ఉంగరాల మణిరత్నం, ఆలయ కమిటీ సభ్యులు దళిత పెద్దలు కత్తుల వెంకటేశులు, పోలవరపు పాండవులు, బత్తిన రామకృష్ణ, పెనుగొండ సింహాచలం, గోలి ముసలయ్య, కత్తుల చంటిబాబు, అల్లాడి అబ్బులు, చింతపల్లి అబ్బులు, ముక్కుడుపల్లి అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
ప్రసాద్ గారు మాలపేటల వెంట మాదిగలపేట అంట నన్ను ఎంత తిప్పుతున్నారో తెలుసా మీకు? ఎవరికి కష్టం వచ్చిందంటే వాడి ఇంటికి వెళ్తున్నాను. ఎవరైనా ఆడకూతురు భర్త చనిపోయి భర్త అనారోగ్యంతో మంచం మీద పడి పిల్లలతో అలో రామచంద్రన్ ఏడుస్తుంటే తీసుకెళ్లి ఓ పది కేజీలు ఇరవై కేజీలు బియ్యం ఇప్పిస్తున్నాడు. నిన్నగాక మొన్న ఒక యాభై వేల రెండు చోట్ల మా కమిటీ మెంబర్లు అందరూ, సార్ మీరు డబ్బులు ఇష్టం వచ్చినట్టు ఇచ్చేస్తున్నారు, అలా ఇచ్చేస్తే మనకి ఎలా కుదురుతుందని చెప్పానంటే రెండు చోట్ల తీసుకెళ్ళి ఒకరికి యాభై వేలు ఒకరికి యాభై వేలు ఇప్పించాడు. ఎవరికి? మాల మాదిగ కులస్తుల ఇంటికి. ఏ రాజకీయ నాయకుడు కూడా మాల మాదిగ కులంటికి వెళ్ళడు. ఒకవాడు వెళ్ళినా కానీ భుజమే చేసి చిరునవ్వు నవ్వుతాడు. వాడికి ఎందుకు? వాడు పబ్బం గడుపుకోవాలి కాబట్టి. నేను మానవత్వం ఉన్న మనిషిని, నాకు కష్టం తెలుసు. పది రూపాయలంటే ఏంటో తెలుసు. నేను పది రూపాయలతో హైదరాబాద్ వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఎన్ని బాధలు పడ్డానో నాకు తెలుసు. అప్పు చేయాలంటే ఎదుర్కొంటే ఎదుటివాడి యొక్క చేయి చాపాలంటే నేను ఎంత ఇబ్బంది పడ్డానో నాకు తెలుసు. భగవంతుడు నాకు అన్ని రకాల కష్టాలు నేర్పాడు. భగవంతుడు అంటే మూడు రకాలుగా ఉండడు తల్లి, పంచభూతాల్లోనే ఉంటాడు. నువ్వు తీసుకునే గాలి ఒకవేళ నిజంగా యేసు ప్రభు కోపం వచ్చి, వినాయకుడు కోపం వచ్చి, అల్లాకి కోపం వచ్చి, నువ్వు తీసుకునే గాలి నీకు ఆఫ్ చేసేస్తాడు కావాలనుకుంటే. నువ్వు వాడుకునే నిప్పును ఆఫ్ చేసేవాడు నిజంగా దేవుడు. నిజంగా నిజంగా దేవుడు మూడు రకాలుగా ఉంటే ఎందుకమ్మా అందం మనం మన అందరూ ఇలాగా అంటే మనతో ఆడుకుంటున్నారు. ఓట్ల కోసము సామ్రాజ్యాన్ని సంపాది అధికారం చేసుకోవడము, లేకపోతే డబ్బులు సంపాదించుకోవడము, రాజకీయాన్ని పొందడం కోసము మతాన్ని సృష్టించి మనల్ని వేరు చేస్తాం. మనం అన్నదమ్ములు అమ్మ. అలాగే కుల మతాలు ఎందుకు వచ్చినాయో అప్పుడు ఎందుకు పెట్టారో పెద్దలు తెలియదు అది. అలాగని చెప్పి కుల మతాలతోటి మనుషులు వేరు చేసి నువ్వు ఆ పంచముడివి నేను బ్రాహ్మణ్ణి చెప్పుకోవడానికి లేదు ఇక్కడ. మీకు విషయం తెలుసా, చాలా మంది పెద్ద పెద్ద కులస్తుల యొక్క ఇంటి పేర్లు ఈ రోజు మన దళిత వాడల్లో ఎంతో మందికి ఉన్నాయి. దాసరోళ్ళు ఉన్నారు, పసుమర్తోళ్ళు ఉన్నారు, కంబాలోళ్ళు ఉన్నారు, ఎంతమందో ఈ కాలంలో కులాలు అంటే మనుషులు భక్తులు ఉన్నారు. ఇదంతా పెద్ద పెద్ద కులస్తులు. మరి ఈ రోజు ఆ కులస్తులందరూ దళిత వాడల్లో ఎందుకున్నారు ఇదంతా కూడా? అంటే ఇప్పుడు రేపు పొద్దున ఒక ఒక క్రైస్తవుడిని ఒక హిందువుని ఒకవేళ దేవుడే గారు నిజంగా కోపం వచ్చి తలుచుకుంటే క్రైస్తవుల అమ్మాయిని హిందువుల అబ్బాయికి చేసుకుంటే వాళ్ళిద్దరికి పిల్లలు పుట్టగలు చేయగలడు కదా. పుడుతున్నారు పిల్లలు. సృష్టి ధర్మం ఏదో ఆగుతుందమ్మా, తప్పమ్మా మనం ఆలోచించేది. మనం అందరూ అన్నదమ్ముల్లా బ్రతకాల్సిన మతం పేరు చెప్పుకుని విడిపోతున్నాం మనం అందరూ కూడా. మరి ఇవన్నీ ఆలోచించాలి. మీరు ఎవరికైనా నేను నిజంగా మంచి మనసు ఉండి బాగా చదువుకోవాలంటే ఆ చదువుకోవడం కోసం ఎవరు సాయం చేస్తారో వాడి దగ్గరికి వెళ్ళాలి. మన పిల్లలు ఏమి నేర్చుకుంటే బాగుపడతారో నేర్చుకుంటే అది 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 ఇచ్చేవాడి దగ్గరికి మనం వెళ్ళాలి. ఎవడో ఉంటాడు పైన, వాడు పేరు చెప్తాడు, నేను క్రిస్టియన్ అంటాడు. ఇంకా క్రిస్టియన్ మనోడు మనోడు అని చెప్పి ఓట్లేస్తే వాడు చేసే పని ఏంటంటే తల్లిని కొడతాడు, చెల్లిని చంపేస్తాడు, బాబాయిని చంపేస్తాడు, ఎన్నో రకాలుగా చేస్తాడు ఇవన్నీ. ఆ దుర్మ యేసుప్రభు నిజంగానమ్మ ప్రేమమూర్తి. ఇలాంటి దుర్మార్గాలు చేసేవాడిని యేసుప్రభు క్షమిస్తాడమ్మా? అలాంటి వాడిని అలాంటి వాడికి మనం ఓట్లేసి మన చేతులు కాళ్ళు నరికేమని చెప్తున్నాం. కాకినాడలో లక్ష టన్నులు బియ్యం పట్టుకున్నాడు. ఎవడి బియ్యం అమ్మా అది? మన దళితులు తినే బియ్యం బియ్యం కాదా? మన పేదలు తినే బియ్యం కాదా అది? లక్ష టన్నులు విదేశాలకు అమ్మేసుకుంటున్నాడు. ఎందుకు అమ్ముకుంటున్నా డబ్బు అది? ఎంత డబ్బు సంపాదిస్తున్నాడు తెలుసా? ఆ డబ్బంతా కోట్ల కింద మారి రేపు ప్రొద్దున వాడు సమాజాన్ని శాసిస్తున్నాడు. పోలీసుని రేపు పొద్దున మీరు న్యాయం కోసం వెళ్తే, దళితుడు న్యాయం కోసం వెళ్తే పోలీసుడికి డబ్బులు ఇచ్చి ఆ దళితుడు న్యాయం చేసే పని ఏదైనా వాడు పైన చెప్తాడు. వాడు మన చేతులు మనమే నరకమని చెప్పి వాడు ఓట్లేసి పెద్దోని చేస్తాం మనం.
నరేంద్ర మోడీ గారు భార్యని అను ఆవిడ అనుమతితో విడిచిపెట్టాడు. ఎక్కడైనా చర్చి కట్టుకుంటే ఎప్పుడు ఆపలేదు. కాశ్మీర్లో ముస్లిమ్స్ ఎంతో ఘోరం చేస్తుంటే రాళ్లు పెట్టి కొడుతుంటే వాళ్ళని మార్చి ఈ రోజున ఇస్లాం ఇస్లాం మతస్థులందరినీ కూడా యూనివర్సిటీలు పంపిస్తున్నాడు, రాళ్లు పెట్టి కొట్టే వాళ్ళందరినీ కూడా. నరేంద్ర మోడీ గారు ఈ రోజున భారతదేశం యొక్క డబ్బున్న కంట్రీగా డబ్బున్న కంట్రీలో ఐదో రకం ఐదో స్థానానికి తీసుకెళ్లాడు. నేను ఇంకా మూడో స్థానానికి తీసుకెళ్తానని చెప్తున్నాడు. పేదల యొక్క గొప్పతనాన్ని ఆయన చేస్తున్నాడు. మీరు ఈ రోజు మీరు తినే బియ్యం అంతా కూడా రెండు రూపాయల బియ్యం వచ్చేదంతా కూడా నరేంద్ర మోడీ గారి యొక్క రేషన్ బియ్యం అనేది నరేంద్ర మోడీ గారు ఇస్తానని చెప్పే విషయం మీకు ఎవరికైనా తెలుసమ్మా? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది మీకు బియ్యం అంతా కూడా ఫ్రీ బియ్యం అది. ఈ వాళ్ళు డబ్బులు ఇస్తే వీడు కాకినాడ పోర్ట్ నుంచి విదేశాలకు బియ్యం అంతా అమ్మేసుకుంటున్నారు. ఎవడమ్మా దుర్మార్గుడు అంటే మనం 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 ఉండే ఇసుక దోచుకుంటున్నారు, మనం ఉండే చెట్లు కొట్టేస్తున్నారు, గంధపు చెట్లు అమ్ముకుంటున్నారు. ఇవన్నీ చేసి పెట్టేవాడికి మనోడు క్రిస్టియన్ కాబట్టి ఓట్లేద్దాం, మనోడు ముస్లిం కాబట్టి ఓట్లేద్దాం, మనోడు హిందూ కాబట్టి ఓట్లేద్దాం. ఎంత తప్పమేది? ఇలా ఆలోచించి మన చేతిలో మనం నరకమని చెప్పి.